ఓం శ్రీమాత్రే నమః. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనిశ్చరం. శని భగవానుడు వలన కొంచెం ఇబ్బందులు, చాలా ఇబ్బందులు, మరీ ఇబ్బందులు. ఎందువల్లన అంటే ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, శని మనకి జాతక చక్రంలో కూడా అష్టమ స్థానంలో ఉన్నా, లేకపోతే గనక శని లగ్నాత్తు ఉన్నా, శని సెవెంత్ హౌస్లో ఉన్నా, శని భగవానుడు ఎక్కడొక్కడ 12 గళ్ళలో ఉండాలిగా. ఎక్కడ ఉన్నా కూడా రెండో ఇంట్లో ఉన్నా, నాలుగో ఇంట్లో ఉన్నా అసలు ఏమిటి ఏం జరుగుతుంది అంటే గనక ఆ ఉండే స్థానాన్ని బట్టి మనకి ఆలస్య వివాహాలు జరుగుతాయి, పనులు మందగుండిగా ఉంటాయి. మందగమనుడు కదా ఆయన, అందువల్ల మందగుండిగా ఉంటాయి పనులు. బద్దకిష్టు అనే నామాన్ని మనం పూర్తిగా అడాప్ట్ చేసుకోవడమే. అందువల్ల శని భగవానుడి వల్ల, శని వలన మనకి వచ్చే ఇబ్బందులకు, అందుకనే అబ్బా శని నాకు ఎలినాటి శని వచ్చిందయ్యా బాబు, చచ్చిపోతున్నాను నేను అనే మాట మనం వింటూ ఉంటాం. అయితే ఈ శని వలన, శని కోసం, శనితో మనము ఆయన్ని సంతృప్తి పరచాలి. మరి పరచాలంటే ఏం చేయాలి, మరి ఎలాంటి పరిహారాలు మనం చేసుకోవాలి, ఈ విషయాలను ఒక్కసారి మనం పరిశీలిద్దాం. ఈ 7.5 అంటే 7.5 సంవత్సరాలు జరుగుతూ ఉంటుంది. అయితే ఏంటంటే కనుక ఈ శనిగ్రహానికి అందరికీ తెలిసిన విషయం ఏమిటి, ఆ శనిగ్రహానికి శనివారం నాడు వెళ్ళి నువ్వుల నూనె ఆయన నెత్తి మీద కాస్త పోసేసి, కాస్త నల్ల నువ్వులు సమర్పించేసి, ఒక నల్ల వస్త్రమో నీలం వస్త్రమో ఒక జేబురుమాలంతా ఆయన నెత్తి మీద వేసేసి ఒక దండం పెట్టేసుకుని వచ్చేస్తే ఆయన చూసుకుంటాడు. ఏమిటి చూసుకునేది, ఏమీ అంత అది దానితోటి మన కష్టాలన్నీ పోతాయా? లేదు లేదు. మరి ఏం చేయాలి, ఎలా చేయాలి, అసలు ఏమిటి సంగతి అని ఆలోచించినట్లయితే శనివారం పూట శని హోరా ఉంటుంది, ప్రొద్దుట 6 నుంచి 7 గంటల మధ్యలో. ఆ టైంలో మీరు చేయాల్సింది ఏమిటంటే చక్కగా మనం స్నానం చేసుకొని మంచి వస్త్రాలు కట్టుకుని శుభ్రమైన ఉతికిన బట్టలు వేసుకుని, ఒక చెప్పుల జత మనం రోజు వేసుకునేది కాళ్ళకు వేసుకుని, ఏదైనా సపరేట్గా కొత్త జత ఒకటి కొనుక్కొని ఆ జత పట్టుకుని ఒక దానిలో పెట్టుకుని వెళ్ళి, అక్కడికి వెళ్ళిన తర్వాత గుడి దగ్గర పాత చెప్పుల జత విడిచిపెట్టేసి కొత్త చెప్పుల జత వచ్చేటప్పుడు వేసుకురావడం అనేది ఫస్ట్ రెమెడీ. సరే బాగానే ఉందండి, ఇదే ఏదో బాగానే ఉంది, మరి కొత్త చెప్పుల జతే నేను ఇస్తాను అని అన్నట్లయితే కనుక ఈ శనివారానికి ముందు 3 రోజుల ముందు, అంటే బుధవారం నుంచి గురు శుక్ర 3 రోజులు కూడా ఈ చెప్పుల జతని వేసుకుని మీరు తిరిగి అప్పుడు గుడి దగ్గర పెట్టేసిరండి. రెండవది. మూడవది ఏమిటంటే కనుక అష్టమ శని దోషం.
ప్రతి జాతకంలోని కూడా శని భగవానుడు ఎక్కడొక్కడ ఉంటాడు. అది అర్ధాష్టమ శని దోషం ఉండొచ్చు, అష్టమ శని దోషం ఉండొచ్చు, అదేవిధంగా ఏలినాటి శని 7.5 సంవత్సరాలు ఉండొచ్చు. ఏదేమైనప్పటికీ కూడా ఆ ఇబ్బందులైతే పడుతూనే ఉంటారు. లేదా శని మంచి స్థానంలో లేకపోతే పట్టిందల్లా బంగారం అయ్యి అద్భుతమైనటువంటి చిత్రమైనటువంటి పరిస్థితులకి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. మొత్తం ఏమిటంటే అన్నీ తుడిచిపెట్టుకుపోయి నెత్తి మీద గుడ్డేసుకుని కూర్చున్న వాళ్ళు ఉన్నారు. రెండు రకాలు ఉన్నారు. జగన్ గారు సీఎం అయ్యారు, జగన్మోహన్ రెడ్డి గారు. అప్పుడేమిటి ఆయనకి ఏలినాటి శని నడుస్తుంది. పిఎం అయ్యాడు మోడీ గారు, ఏలినాటి శని నడుస్తుంది. అందువల్ల ఏలినాటి శని అమ్మో నాకేనా, నాకే వచ్చింది, ఏమైపోతానని ఏం బెంగపెట్టుకోకండి. ఆ శని యొక్క విధానంలో ఆయన ఉండేటటువంటి స్థానం బట్టి మన యొక్క జాతక చక్రం ఉంటుంది. అందుకే జాతకం అనేది ఎప్పుడు కూడా ఒకసారి పరిశీలించుకునే ఈ భయాలు అన్నీ కూడా తగ్గిపోతాయి. ఏ పరిశీలన లేదనుకోండి, ఎవరో ఏదో చెప్తారు ఈ మాధ్యమాల ద్వారా, అవన్నీ విని అది నిజం అనుకుని భయము, ఆందోళన, టెన్షన్స్ తీసుకుంటూ ఉంటారు. శనివారం పూట నీల రంగు పుష్పాలు, మనకు శంఖ పుష్పాలు అంటాం కదా, అలాంటి వాటిలతో మనం పూజిస్తే గనక శని భగవానుణ్ణి ఆనందిస్తాడట. ఆ అస్తమానం దొరుకుతాయి ఏమిటంటే మాకు దొరకవంటే గనక మనందరికీ దొరికింది ఒకటే ఉంది, ఏమిటో తెలుసా మీకు? అదేమిటి అంటే గనక జిల్లేడు పూలు. జిల్లేడు పూలు పట్టుకెళ్ళి శని భగవానుడి దగ్గర పెట్టి నమస్కారం చేసుకుని ఒక కొబ్బరికాయ కొట్టి, చిమ్నీ ఉండ నైవేద్యం పెట్టి చక్కగా దండం పెట్టుకుని 9 ప్రదక్షిణాలు చేసుకుని నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తమ నమామి శనిశ్చరం అని చేసుకుంటే మంచిది. అబ్బా శ్లోకాలంటే కష్టమండి, మేమంతా సాఫ్ట్వేరు, చాలా స్పీడ్గా మేము పెడుతూ ఉంటాం, అందుకని నిదానంగా ఉండేది, చిన్నగా ఉండేది ఏదైనా చెప్పండి అంటే కనుక ఓం సం శనిశ్చరాయే నమః, ఓం సం శనిశ్చరాయే నమః అనేది మీరు మొత్తం 19 సార్లు అనుకుంటూ మీరు ప్రదక్షిణాలు చేయండి. 9 ప్రదక్షిణాల్లోని 19 సార్లు అంటే ఇంకా ఎక్కువ సార్లు అనేసుకుంటాం మనం, అసలు మనం చాలా ఫాస్ట్ వాళ్ళు కదా, అందుకని ఆ విధంగా చేసుకోండి. తర్వాత ఏంటంటే కనుక పేదవాళ్ళకి గుడి దగ్గర ఉన్నటువంటి ఎవరైతే ఉంటారో అనాథలు, అనార్థులు, అలాంటి వాళ్ళకి తప్పనిసరిగా భోజనం కనీసం మీ శక్తానుసారం ఒక్కరి దగ్గర నుంచి 19 మంది వరకు భోజనం పెట్టండి. చాలా చాలా మీకు ఇది శనివారం నాడు మీ దగ్గర పనిచేసే వాళ్ళని కానీ, మీ ఇంట్లో ఎవరైనా సరే మనకంటా కొంచెం స్థాయి తక్కువ వాళ్ళ మీద కానీ, వ్యాపారంలో కానీ, ఉద్యోగంలో కానీ, వృత్తుల్లో కానీ, ఎక్కడ ఎంత అంటే వ్యవసాయం దగ్గర కానీ ఎవరిని కూడా కించపరచకండి.
వాళ్ళని తిట్టబాకండి. శనివారం పూట నాలుకని చాలా అధీనంలో పెట్టుకోండి. అప్పుడు శని భగవానుడు కటాక్షం మనకు కలుగుతుంది. ఎందుకంటే శ్రామికుల యొక్క చెమట బిందువుల రూపం ఎవరైతే చిందిస్తారో వాళ్ళ దగ్గర శని భగవానుడు కూర్చుని ఉంటాడు. ఆ తర్వాత ఇంకా ముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే కనుక శనివారం నాడు మీరు నేరేడు పళ్ళు దొరికినప్పుడు నల్లద్రాక్ష పళ్ళు శని భగవానుడికి నైవేద్యం పెట్టవచ్చు. శని భగవానుడికి చాలా ఇష్టం. ఆ తర్వాత అనాథ పిల్లలకి అన్నదానం చేసినా ఆయనకి చాలా ఇష్టం. వస్త్రదానం చేసినా చాలా ఇష్టం. కాళికాదేవికి ప్రతి అమావాస్యకి కూడా శని బాధలు ఉన్నవాళ్ళు ఏం చేస్తారంటే కనుక ప్రతి అమావాస్యకి కూడా కాళికాదేవి దగ్గరికి నిమ్మకాయల దండ పట్టుకెళ్ళండి. డబ్బులు అయిపోతున్నాయని బెంగెట్టుకోకండి. 100 రూపాయలైనా సరే నిమ్మకాయల దండ పట్టుకెళ్ళి అమ్మవారికి వేయించేసి చక్కగా కుంకుమార్చన చేయమని పంతులు గారితో చెప్పి చేయించుకొని రండి. అప్పుడు మీకు శని బాధలు నివారణకి ఇది కూడా ఒకటి. రోజు హనుమాన్ చాలీసా పారాయణ చేయండి. శని బాధలన్నీ కూడా నివారణ అయిపోతాయి. 5 ప్రదక్షిణాలు హనుమంతుడికి చేసి హనుమంతుడి పాదాల దగ్గర శని భగవానుడు కూర్చుని తిష్ట వేసుకుని ఉంటాడట. అందువల్ల అక్కడ కూర్చొని నమస్కారం చేసుకుని హనుమాన్ చాలీసా చదవండి. తప్పనిసరిగా ఆయనకి తమలపాకులతో పూజ చేయిస్తే ఆంజనేయ స్వామి ఆయనే చూసుకుంటాడు. ఆంజనేయుడు ఎక్కడైతే ఉంటాడో అక్కడ తప్పనిసరిగా భక్తితో శక్తితో అక్కడ ఏముంటుంది, కార్యసిద్ధి ఉంటుంది. మనోజవం మారుత తుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరాయుధ ముఖ్యం శ్రీరామదూతం మనసా స్మరామి. గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా చేసుకోండి. శని దోషానికి భయపడద్దు. శ్రీమాత్రే నమః.